ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఒక తమ్ముడు నాతో అంటూ ఉన్నాడు, అక్క దేవుడు నా తలరాత ఎందుకు ఇలా రాశాడు అని. తమ్ముడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. వింటావా? విను. అయితే నేను చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడు నేను ఉన్నాను, నా గోల్ ఏంటి, నేను సాధించాలి అనేది ఏంటి ఏంటి అంటే, నేను చనిపోతే ప్రభుతో ఉంటాను, బ్రతికితే ప్రభువుని ప్రకటిస్తాను. నెక్స్ట్ వృద్ధుల ఆశ్రమం కట్టించాలి. నెక్స్ట్ మన దేశంలో ఉన్న, మన ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉన్నా పేదవాళ్ళు, ఆడపిల్లలు ఉంటారు కదా, ఒక పెద్ద ఆశ్రమం కట్టి పసిపాపలు కానుండి పెద్దవాళ్ళు వరకు ఆడపిల్లల్ని సేఫ్టీగా జాగ్రత్తగా చూసుకోవాలి, వారికి ఏ హాని కలగకుండా అనేది నా టార్గెట్, నా గోల్. ఇవి మరి నేను ఏం చేస్తాను? నా టార్గెట్, నా గోల్ ఇవే. మరి నేను ఏం చేస్తాను? ప్రయత్నిస్తాను, ప్రయత్నిస్తూనే ఉంటాను, ప్రయత్నించి ప్రయత్నించి ప్రయత్నిస్తూనే ఉంటాను, ప్రయత్నిస్తూనే ఉంటాను. మరి నువ్వేం చేస్తావు? దేవుడు మనుషులు తలరాతలు రాయరు. ఇక్కడ దేవుడికి ఇష్టమైన వాళ్ళు, ఇష్టం లేని వారు అంటూ ఎవ్వరు ఉండరు. ఒకరు తలరాత చెత్తగా, ఒకరు తలరాత మంచిగా రాయడానికి దేవుడు జస్ట్ ఒక తెల్ల కాగితంలా మాత్రమే ఈ భూమి మీదకి పంపిస్తారు నిన్ను. నీ గురించి నువ్వు ఎంత గొప్పగా రాసుకుంటావో ఆ తెల్ల కాగితము మీద ప్రయత్నించాలి. ప్రయత్నించు, ప్రయత్నించు, ప్రయత్నిస్తూనే ఉండు. గెలిచావో నువ్వు తెల్ల కాగితము మీద రాసుకున్నది చరిత్రలో ఉంటుంది. ఓడావో ఆ పేపరు చెత్త డబ్బాలో ఉంటుంది. బట్ నువ్వు చరిత్రలో ఉన్నా పర్వాలేదు, చెత్త డబ్బాలో ఉన్నా పర్వాలేదు, బట్ దేవుడు నిన్ను ఎక్కడ వేశాడు అక్కడే ఏ ప్రయత్నం చెయ్యలేని తెల్ల కాగితంలో మాత్రం మిగిలిపోకు. ఇక్కడ చరిత్రలో ఉన్న పేపర్కి వాల్యూ ఉంది, చెత్త డబ్బాలో ఉన్న పేపర్కి కూడా రీసైకిల్ చేస్తే దేనికో దానికి ఉపయోగపడుతుంది. చరిత్రలో నీకంటూ కొన్ని పేజీలు లేకపోయినా పర్వాలేదు, బట్ ఏ ప్రయత్నం చెయ్యని చెయ్యలేని చెత్త కాని వాడిలా నువ్వు, చేతకాని వాడిలా నువ్వు అయితే మిగిలిపోకు. ప్రయత్నించు, ప్రయత్నించు తమ్ముడు, ప్రయత్నించు, ప్రయత్నించు, ఓడిపో, నష్టపో, అలసిపో, ప్రయత్నించు, ఓడిపోయాను అని గర్వంగా చచ్చిపో, కానీ వైట్ పేపరులా మాత్రం మిగిలిపోకు. స్టార్ట్ చెయ్యి, నీ గురించి నువ్వు ఎంత గొప్పగా రాసుకుంటావో స్టార్ట్ చెయ్యి. హల్లెలూయా.